హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షర్టు పాయింట్. ఇది 10 సంవత్సరాల బాబుకి వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఫుల్ హ్యాండ్ షర్ట్ వస్తుంది. 10 సంవత్సరాల బాబు వరకు వస్తుంది. ఇట్లా ఉంటుంది షర్టు. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. వెనకలా ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది షర్టు పాయింట్. దీనికి కంబైన్డ్గా కలిపి పాయింట్ వస్తుంది. సపరేట్గా ఏం లే, ఇది ఓన్లీ షర్టు పాయింట్ రెండు కలిపి వస్తాయి. ఇట్లా వస్తాయి. 10 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. 10 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. రేటు మాత్రం 400 పడుతుంది. 400. 10 ఏళ్ళ బాబుకి 400 పడుతుంది. షర్ట్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఫుల్ షర్ట్. ఇది షర్టు పాయింట్, ఫుల్ షర్టు. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. అది ఒక కలరు, ఇది ఒక కలరు. ఇట్లా ఇది కూడా సేమ్ 10 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. షర్టు పాయింట్. దీనికి కూడా, దానికి బ్లూ పాయింట్, దీనికి బ్లాక్ పాయింట్. ఇట్లా పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటుంది. 10 ఏళ్ళ బాబు వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. రేటు మాత్రం సేమ్ 400, 400. ఇట్లా వస్తాయి షర్టు పాయింట్. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా మూడు కలర్లు. ఈ కలరు, ఇట్లా ఈ కలరు వచ్చేసి ఈ కలరు, మూడు కలర్లు. ఏది తీసుకున్నా కూడా 400, పాయింట్తో కలిపి వస్తుంది. ఇట్లా వస్తుంది షర్టు పాయింట్. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన ఈ డ్రెస్సులు, షర్టు పాయింట్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.